అనుమానంజనా నో వాయుత్రో మహాబల అకస్మాత గ తమ్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గ తమ్ నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గతయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గతయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాతా గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల

అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత గతోత్ నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపు మహాబల అకస్మాత నాశయాసు నాశయాసూ నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమాన జనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమాన జనా నో వాయుపు మహాబల అకస్మాత గు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల అకస్మాత గు నమోస్ అనుమానజనాో వాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్ అనుమానజనా నో వాయుపుత్రో మహాబల నాశయాసు నమోస్